Hello guys, welcome back to our YouTube channel Mitrama Prayanama. So మిత్రులారా, ఈరోజైతే మన ప్రయాణం వచ్చేసి బీదర్లో ఉన్న సిద్ధి వినాయక స్వామి టెంపుల్కి అయితే మనం వెళ్తున్నాము. వెళ్ళే దారిలో మనకైతే పప్పాయ తోట కనిపించింది. సో ఒకసారి వెళ్ళైతే చూద్దాం. పప్పాయ తోట ఇదంతా ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా. సో మీకు ఒకసారి చూపిస్తా చూడండి పప్పాయ ఎట్లుంటుందో. ఇదిగో కనిపిస్తుందా పప్పాయి, చిన్న పప్పాయ అన్నమాట. చిన్న చెట్టుకి చిన్న పప్పాయి. మొత్తం గడ్డి లేకుండా అసలు ఎంత బాగుంది. ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి ఇవి. వాటర్ సప్లై చిన్న చిన్న పైపులతోనే. సో గైస్, ఫైనల్గా మనమైతే సిద్ధి వినాయక స్వామి యొక్క కమాన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి అయితే లోపలికి మనకు ఒక టూ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. విత్ డివైడర్ అయితే ఉందన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంది మొత్తం ఆ చెట్లతోనైతే. రోడ్ అయితే ఎక్సలెంట్ ఉంది, చల్ల గాలి కూడా వస్తుంది. అండ్ వచ్చేసి అసలు ఈ టెంపుల్ ఎక్కడ అనుకుంటున్నారా? మనమైతే లాస్ట్ వీడియోలో అయితే మనం జలలక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాం కదా. ఆ టెంపుల్కి వెళ్ళే దారిలో మనకైతే రైట్ సైడ్ అయితే ఈ కమాన్ అయితే కనిపిస్తుంది, సిద్ధి వినాయక స్వామి టెంపుల్కి దారి అని చెప్పి. నాకు తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసిందనమాట. చాలా ఫేమస్ టెంపుల్ అంట. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకుంటే మాత్రం కంపల్సరీ నెరవేరుతుందని ఒక గట్టి నమ్మకం అంట. సో మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. దగ్గరలో ఉన్న మీకు టెంపుల్ కూడా కనిపిస్తుంది చూడండి. చాలా పెద్దగా ఉంది. నేను చాలా చిన్నగా ఉంటుంది అనుకున్నా, కానీ చాలా టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది. మనం టెంపుల్ దగ్గరికి వచ్చాము, కనిపిస్తుంది కదా. సో ఇక్కడైతే ఆ పర్సన్ నిల్చున్నాడు కదా, టెన్ రూపీస్ అనమాట ఎంట్రీ ఫీజ్. మనం లోపల కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి అదైతే ఛార్జ్ అనమాట. ఆ టూ వీలర్స్కి అయితే అమౌంట్ ఏం లేదు.
అక్కడ ఏదో గొడవ జరుగుతుంది. లైట్. ఈ టెంపుల్ దగ్గర మనం ఉండాలనుకుంటే if in case ఒకరోజు కానీ రెండు రోజులు కానీ మీరు ఒకవేళ టైం కుదిరితే ఇక్కడ ఉంటే చాలా మంచిదంట. ఇక్కడ ఉండడానికి మనకైతే స్పెషల్గా రూమ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మీకు ఇదే టెంపుల్ దగ్గర ముందు మీకు కనిపిస్తుంది కదా, దాంట్లో మ్యారేజెస్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు, జస్ట్ లైక్ ఫంక్షన్ హాల్ లాగా. ఇక్కడ చాలామంది కూర్చున్నారు కదా, వీళ్ళు ఏంటంటే ఇక్కడ ట్రస్ట్ కూడా ఉంది. సో మనం ఎవరికైనా డబ్బులు ఇవ్వాలన్నా కూడా ట్రస్ట్కి పేమెంట్ చేయొచ్చు డైరెక్ట్గా. ఇక్కడ చాలామంది అనాథలకైతే వీళ్ళే ఫుడ్ పెట్టి ఈ టెంపుల్ ఆవరణంలో ఉంచుకోవడం జరుగుతుంది. చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్ అయితే చూడడానికి. మీకు ఈ శిల్పాలు కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మనమైతే టెంపుల్ లోపలికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. ఎంట్రీలోనైతే మనకి ఈ గంట అయితే ఇవ్వడం జరిగింది. ఎంట్రీలోనే ఉంది ఇది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మనం గోపురం దాటి లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ అయితే మనకి ఇవన్నీ భక్తుల కోసం అరేంజ్ చేయడం జరిగింది. అంటే ఎంతమంది భక్ భక్తులు వస్తారో మీరైతే ఊహించవచ్చు. సో బార్కెట్లు కూడా అరేంజ్ చేశారంటే. సూర్యుడైతే మెరిసిపోతుండు. టైం ఇప్పుడు ఆల్రెడీ క్వార్టర్ టు సెవెన్ అవుతుంది. ఇక్కడ చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు చాలామంది ఉన్నారు అసలుకి. చాలా ప్రశాంతమైన ప్లేస్లో. కొబ్బరికాయలు వచ్చేసి మనకైతే థర్టీ రూపీస్ అయితే వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు లోపల. శ్రీ సిద్ధి వినాయక దేవస్థానం ట్రస్ట్ ఇది. మనం పేమెంట్ చేయాలంటే చేయొచ్చు వాళ్ళకి డైరెక్ట్గా, ఆన్లైన్ పేమెంట్ కూడా చేయొచ్చు. ఇక్కడ మీరు ఈ కనిపిస్తున్న చెట్టు కుక్కుడుకాయ చెట్టు అన్నమాట ఇది. సో మనం నెత్తికి షాంప్ లాగా యూజ్ చేస్తాం కదా విలేజ్లలో. ఇక్కడే మనకైతే ముడుపులు కూడా కట్టడం జరుగుతుంది. వీళ్ళు చాలామంది అయితే ముడుపులు అయితే కట్టిర్రు ఇక్కడ ఈ ఈ చెట్టుకి డైరెక్ట్గా. ఏదైనా కోరిక కోరుకొని ముడుపులు కట్టే వాళ్ళు ఈ చెట్టుకే కడుతున్నారు. ఇక్కడ ఒక దీపం పెట్టేసి సో ఆ స్వామివారిని మనసారా ఆశీర్వాదం కోరుకున్న తర్వాత ఇక్కడైతే చెట్టుకైతే ముడుపులు కట్టడం జరుగుతుంది. మీరు చూస్తే టెంపుల్కి రైట్ సైడ్ మనం వచ్చిన దారి అది మొత్తం ఎర్రమట్టితో నిండిపోయింది ఆ చుట్టూ సరౌండింగ్స్. ఇంత ప్రశాంతంగా ఉందంటే మామూలు ప్రశాంతంగా లేదు, చాలా చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. పబ్లిక్ కూడా చాలా తక్కువ మంది ఉన్నారు, ఎందుకంటే ఇది నార్మల్ డే కదా, పబ్లిక్ అయితే అంతగానో లేరు. ఓన్లీ ట్రస్ట్లో ఉండే వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండడం జరిగింది. మేబీ దర్శనానికి వచ్చిన వాళ్ళు హార్డ్లీ ఒక ఫిఫ్టీ లోపే ఉంటారు.
కొండెంగ చూడండి, ఇటు సైడ్ కోతుల కన్నా ఎక్కువ కొండెంగలు ఎక్కువ ఉన్నాయి. సో మన సైడ్ ఏమో కోతులు ఎక్కువ ఉంటాయి కదా, వీళ్ళ సైడ్ ఏమో కొండెంగలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. మన తెలంగాణ సైడ్ ఈ కొండెంగ కనిపిస్తే మాత్రం దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు ఫస్ట్. వీళ్ళు ఈ టెంపుల్లోనే ఆవులను కూడా పెంచుతున్నారు. టెంపుల్ లోపలనే అనమాట ఇది, టెంపుల్ బయట కూడా కాదు, టెంపుల్ లోపలనే ఆవుల కోసం అయితే స్పెషల్గా షెడ్ అయితే అరేంజ్ చేసి దాంట్లోనే పెడుతున్నారు. మీకు కనిపిస్తున్న ఆ షెడ్లో లెఫ్ట్ సైడ్ అదైతే ఎంట్రీ, మనం వచ్చినాం కదా ఎంట్రీ అది. సో మీకు టైం ఉంటే మాత్రం కంపల్సరీ ఈ టెంపుల్ అయితే విజిట్ అవ్వండి. బీదర్కి వచ్చినప్పుడు, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వచ్చినప్పుడు మాత్రం ఈ టెంపుల్ అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి, చాలా బాగుంది. దర్శనం అయితే కంప్లీట్ అయింది. లోపలనైతే వీడియోస్ అయితే పర్మిషన్ ఇవ్వలేదు, సో అందుకోసమే లోపల వీడియోస్ అయితే నేను తీయలేదు, తీయకూడదంట ఇక్కడ. సో దేవుడు మాత్రం ఆ రాయి మీద ఉన్నాడు అనమాట, గణేశుడు స్వయంగా వెలిసిన స్వామి ఇక్కడ గణేష్ స్వామి. దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ మా రిటర్న్ జర్నీ అయితే హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.